జేజీ నారాయణ గారు తెలుసు కదా అందరికి, నలభై రోజులు మొత్తం వీరాంగం వేశాడు. నలభై రోజులలో పిఎస్ఎస్ మూమెంట్ మొత్తం పరిచయం అయిపోయింది ఆయనకు. మాకంటే ఎక్కువ ఇప్పుడు ఆయనకే ఎక్కువ పరిచయం అయిపోయింది. Message.
Thank you sir. ఒకసారి మహాస్వామికి, దామోదర్ రెడ్డి మహాస్వామికి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఒక మంచి జ్ఞానాన్ని అయితే ఈరోజు మనం అందుకోగలిగాం. Thank you. నా పేరు జేజి నారాయణ. మీ అందరికీ ఎలాగ తెలుసు అంటే, ఈయన మహాస్వామి చెప్పినట్టుగా పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర ద్వారా చాలా శీఘ్రంగా అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని సెంట్రల్లో పిఎంసి వీక్షిస్తున్నటువంటి ఒక లక్షలాది ముప్పై మూడు లక్షలైతేనేమి అందరికీ కూడా నేను కొంచెం సుపరిచితం అయ్యాను ఈ ఈ విధంగా. అంటే ఈ యొక్క స్పిరిచువల్ మార్గంలోకి రాకముందైతే నేను ఒక వ్యాపారవేత్తగాను, కాంట్రాక్టర్గాను, ఇంకా ఒక పదివేల మంది కృష్ణపడ పోర్టులో ఎం ఎంప్లాయ్గా ఇలాగా జీవితాలన్నీ కూడా చాలా అనుభవాలు తీసుకున్నా. ఆ సందర్భంలోనే ఈ పూజలు పునస్కారాల మీద నాకు ఎక్కువ శ్రద్ధ ఉండి అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ సందర్శించాలని ఆ విధానంలో మొట్టమొదటగా ద్రాక్షారామం రావడం జరిగింది. నేను అష్టాదశ శక్తిపీఠాలు, ఈ రామాలయాలు అయితేనేమి, ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితేనేమి, వాటి మీద మక్కువ ఎక్కువ నేను. ఆ సందర్భంలో మొదటగా ఒకసారి రావడం, తర్వాత పత్రిజీ చైతన్య జ్యోతి తీసుకుని రెండోసారి రావడము, ఈరోజు నా ఆత్మబంధువులైన మీ అందరినీ ఈ విధంగా పలకరించడానికి కోసం మూడోసారి రావడం కూడా జరిగింది ఈ ద్రాక్షారామంలోకి. ఇంకా మనము చెప్పుకుంటా వస్తుంటే ఎంతోమంది మహానుభావులు మనకి పత్రిజీ అందించిన జ్ఞానాన్ని అందించారు. మన పత్రిజీ జ్ఞానమే కాకుండా పత్రిజీ ఏం చెప్పాడంటే, అనేకుల మంది ఎంతోమంది యోగుల దగ్గర నుంచి ఉన్న జ్ఞానాన్ని, అనేక సొసైటీ నుంచి జ్ఞానం మొత్తం కూడా మనం తీసుకుందాము అన్నదే మన కాన్సెప్ట్, ముఖ్యమైన విధానం. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క జ్ఞానాన్ని వాళ్ళు పరిధిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనకు పంచడం అయితే జరుగుతూ ఉంటుంది. అది మన యొక్క మనకి ఎంతవరకు అది అవసరమో అన్నది మాత్రమే మనం తీసుకోవాలి. అంటే మనకి పత్రిజీ అందించింది ఏంది? కుల, మత, వర్గ, వర్ణ, ధనిక, పేద, స్త్రీ, పురుష తారతమ్యాలు ఏం లేకుండా మనం ధ్యానం చేయొచ్చని. ధ్యానానికి సమయము లేదు, నిష్ఠా నియమాలు ఏమీ లేదు, వీటన్నిటినీ ఇంకా శకునాలు లేవు, ఈ ఈ ముహూర్తాలు ఇవన్నీ లేవు. ప్రతి నిమిషము ప్రతి క్షణము కూడా మనకి చాలా ఇంపార్టెంటు. ఇంపార్టెంట్ మన జీవితం తీసుకొచ్చిన ప్రణా మన జన్మ ప్రణాళికే చాలా ఇంపార్టెంటు. ఇంత గొప్ప ప్రణాళికలో ఈ విధంగా అబ్బా ఇది రాహుకాలము, ఇది యమగండము, ఇది మంచి గడియలు కాదు, ఇది శుభముహూర్తము, ఈ శుభముహూర్తాల కోసం వెయిట్ చేద్దామంటే సగం జన్మ వేస్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
ఇవన్నీ ఎన్నో జన్మలలో మనం ఇవన్నీ పాటించి ఆచరించి ఈ ప్రత్యేక వేషధారంతో వస్తున్నటువంటి కొంతమంది మహానుభావులు అందిస్తున్నటువంటి సందేశాన్ని మనం ఎన్నో జన్మలు ఎత్తేసి అయిపోయింది. అవన్నీ అయిపోయిన తర్వాతనే ఈ జన్మలో పత్రిజీ మార్గదర్శకంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో వచ్చేసాం మనం అందరం కూడా. గతంలో విన్నది మనం ఆచరించింది ఈసారి వెనకాల వచ్చినటువంటి కొంతమంది పండితులు మనకి మళ్ళీ తెలియజేస్తున్నారు. ఇవన్నీ మనం అధిగమించేసాం. ఈ ఒక గడియలోనే ధ్యానం చేయండి, అప్పుడే మంచిది, మిగతా రోజులు ఇలా చేయకూడదు, ఆ రోజులు అలా చేయాలి, ఇవన్నీ నియమ నిష్టాలు మనకేమీ లేవు. అవన్నీ దాటేసినప్పుడు ఇంకా మనకి పాత వాసనలు ఎందుకు, అవి బల్లేదు. మనం ఎప్పుడైనా ఎప్పుడు సమయం కుదిరి కుదిరితే అక్కడ ధ్యానం చేయడమే. సుఖ స్థిర ఆసనంలో కూర్చొని ధ్యానం చేసే అలవాటు మనకు వచ్చేసింది. ఎన్నో ధ్యాన సాధనలన్నీ అధిగమించి అసలైనటువంటి శ్వాస మీద ధ్యాస మీదకు మనం వచ్చేసాం. ఇంకా ఇంకా వెనకటి వాసనలు మళ్ళీ పట్టుకుని వాటి గురించి ఆలోచిస్తూ ఆరాధిస్తూ మనం ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఎరుకుతో వర్తమానములు ఉండడం అన్నది ముఖ్య ఉద్దేశము. ఇంకొకటి మన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నేను చెప్పాల్సింది ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన యొక్క జన్మ ప్రణాళిక ఎందుకు పుట్టామంటే పుణ్యం చేయడానికి. ముఖ్యంగా పుణ్యము చేయాలంటే ఏం కావాలంటే డబ్బు కూడా సంపాదించాలి. డబ్బు సంపాదించి గత జన్మలలో ఎన్నో ఎంతో కష్టపడి గొడ్డు చాకిరీ చేసి సంపాదించి సంపాదించి బిడ్డలకి ఇచ్చేసి మనము శరీరం వదిలేస్తాం. మళ్ళా జన్మ తీసుకుని ఒకవేళ పాత జన్మ గుర్తుకొచ్చి ఆ బిడ్డల దగ్గరికి వెళ్ళి ఎవరే నేను మీ నాన్న అంటే పొర నువ్వెవరు రా మా నాన్న అని చెప్పి తరిమేస్తారు. కష్టపడి సంపాదించి కోట్ల రూపాయలు బిడ్డలకి ఇచ్చేసి మనం శరీరం వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మనకి ఆ జ్ఞానం వచ్చి ఇంటికి వెళ్తే వాళ్ళు మనల్ని అంగీకరించరు. వాళ్ళెవరో మనమెవరో. అందుకోసము ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ జన్మలో ఆత్మజ్ఞానము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మూమెంట్లో ఉన్నాం మనమందరం, ఆత్మజ్ఞానంలో ఉన్నాం. ఈ ఆత్మజ్ఞానంలో ఉన్న మనము కూడా వృత్తి ప్రవృత్తిలో అంటే ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా మాత్రం డబ్బు సంపాదించాలి. సంపాదించి ఏం చేయాలంటే కుటుంబ ధర్మాన్ని పో పో పాటించాలి, బిడ్డలకి ఆత్మజ్ఞానాన్ని అందించాలి, బిడ్డలకు అవసరమైనటువంటి సంపద మాత్రమే వాళ్ళకి అందించాలి. మిగతా సంపద ఎవరి కోసం పాటి ఖర్చు పెట్టాలంటే స్వధర్మం కోసం ఖర్చు పెట్టాలి. ఈ స్వధర్మం ఎక్కడ ఎందుకు ఖర్చు పెట్టాలి అంటే మనకి పుణ్యం కోసం ఖర్చు పెట్టాలి. ఈ స్వధర్మం కోసం పుణ్యం కోసం ఖర్చు పెట్టాలంటే సరైనటువంటి ఆహార నియమాలు, అన్నప్రసాదాలు, వీటి మీద మనము ధ్యాన మహాయాగాలు ఇప్పుడు జరుగుతుంది. ఈ ధ్యాన మహాయాగాలకు మనం కానీ ఇస్తే అసలైనటువంటి పుణ్యం మనకు వచ్చేస్తుంది. ఇది మనం పిరమిడ్ మాస్టర్స్ అందరం కూడా ఆత్మజ్ఞానంతో దీన్ని ఆచరిస్తాం. తర్వాత ఇంకొక రెండు విషయాలు మీ ముందు తెలిసి తెలిపిన తర్వాత మళ్ళీ నేను కంప్లీట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే నెల్లూరులో ఫైవ్ కే రన్ ఒకటి ఈవెంట్ మనం పెట్టబోతున్నాం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరపున. అంటే అంతకుముందు ఏదైనా ఫైవ్ కే రన్ పెడితే ఫీజులు కలెక్ట్ చేసి వాళ్ళు పెడతారు. ఇప్పుడు మనం ఏంటంటే ఉచితంగా పెడుతున్నాం. ఎవరేమైనా భాగస్వామ్యం చేస్తున్నామంటే కలెక్టర్ గారిని పిలిచాము, అటు police department, revenue department, police department పిలిచాము, అటు ఎడ్యుకేషన్ టీచర్స్ అందరిని పిలిచాము, వ్యాపారవేత్తలను అందరిని పిలిచాము, డాక్టర్స్ని పిలిచాము. ఈ ఈవెంట్ ఎవరు చేస్తున్నారంటే ఓన్లీ పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ మాస్టర్స్ మాత్రమే చేస్తున్నారు ఉచితంగా. ఐదు వేల మందికి టీషర్ట్లు మనం పంచబోతున్నాం, ఐదు వేల మందికి ధ్యాన ప్రసాద భోజనాలు పెట్టబోతున్నాం, అన్నీ ఉచితంగా. ఇది ఎక్కడ కూడా డబ్బు మనం తీసుకునేది లేదు. అంతకుముందు ఫీజులు దండి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది పారిశ్రామికవేత్తల నుంచి మనం కొంత డొనేషన్ తీసుకుని ఈ టీ షర్ట్లు అయితే ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నాం. అది ఎప్పుడంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ నెల్లూరులో ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ కార్యక్రమాన్ని మనమందరం కూడా నిర్వహించుకోబోతున్నాం. ఇందుకు పిరమిడ్ ధ్యానం చేస్తున్న మాస్టర్స్ ప్రతి ఒక్కరు అర్హులే, అందరు రావాలి. ముందు మనము ఆర్గనైజ్ చేసేదే మనము. ఇది ఎందుకు నెల్లూరులో మీరు పెడుతున్నారు సార్ అంటే, నెల్లూరులో ఒక చిన్న ప్రాజెక్ట్ కింద తయారు చేశారు. ఇప్పుడు మనం శాకాహార ర్యాలీలు అన్ని జిల్లాలు అన్ని రాష్ట్రాలు చాలా గొప్పగా చేసుకోబోతున్నాం. అంటే ఏ ఒక్క దాంట్లో లిమిటెడ్లో కాకుండా ప్రజల్ని మన యొక్క పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో భాగస్వామ్యం చేయాలంటే కొత్త కొత్త విధానాలు మనం కొన్ని అనుసరించాలి. ఈ పబ్లిక్ అట్రాక్ట్ అయ్యేటటువంటి విధానాలు మనము ఇలాంటి ఫైవ్ కే రన్స్, ఇంకా కొన్ని స్పెషల్ ఈవెంట్స్ ఎలాంటి ఫలాపేక్ష లేకుండా మనం చేయగలిగిందన్నీ కూడా దైవిక కార్యక్రమాలు, వాటిని మనము చేసుకోపోవడము. ఆ నెల్లూరులో మొదలు పెడతాము, మిగతా అన్ని జిల్లాల్లో కూడా అవి మనం కొనసాగిద్దాం. ఓకేనా? నెల్లూరులో ఇంకొక పెద్ద ప్రాజెక్ట్ ఒకటి చేయబోతున్నాం. అదేంటంటే సుమారుగా నాలుగు వందల ఎకరాల్లో common pyramid, common kitchen, common dais, ఒక గోశాల, ఒక ప ఇరవై ఎకరాల్లో ఏంది సేంద్రియ వ్యవసాయము చేయడము. అక్కడ ప్రతి ఒక్కరూ మాస్టర్స్ అందరికీ కూడా హౌసులు లెక్కన, ప్లాట్ లెక్కన డిస్ట్రిబ్యూట్ చేయడము, హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం అవుతుంది. అది ఏంటంటే సత్యలోకాన్ని అక్కడ నిర్మించబోతున్నాం, ఒక మోడల్ అయినటువంటి సత్యలోకాన్ని, పత్రిజీ ధ్యాన బృందావనాన్ని అక్కడ నె నెలకొల్పడం జరుగుతుంది. ఎందుకంటే సత్యలోక రుచి ఎలాగుంటుందో ఫస్ట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద నెల్లూరులో మనం టేకప్ చేయబోతున్నాం. అది పెన్నా నది ఒడ్డున, పెన్నా ఉత్తరం పెన్నా నదికి దక్షిణాన మా ఒక నాలుగు వందల ఎకరాలు మనము తీసుకోవడం జరిగింది. నెల్లూరు లోకల్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కేటాయిస్తున్నాం. మిగతా ఎవరైనా కూడా పిరమిడ్ మాస్టర్స్ శాఖ ధ్యానం చేస్తూ శాకాహారంలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడ సత్యలోకంలో పత్రిజీ ధ్యాన బృందావనంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యులు అవ్వచ్చు. ఎవరి ఇళ్ళ ప్లాట్లు వాళ్ళకి తీసుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే అక్కడ మనము ఎలాంటి ఆదాయ ఆపేక్ష లేకుండా నిర్మాణం చేసి అక్కడ పడ్డ రేటుకి, అంటే అది వ్యాపారం కాదు, అది ఒక సత్యలోకం ఎలాగుండాలంటే రాగద్వేషాలకు అతీతంగా ప్రేమ, దయ, కరుణతో కలిగి ఒక లోకాన్ని మనం అది సృష్టించబోతున్నాం. మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you, thank you masters.